అందరికీ నమస్తే, నేను మీ శారదాని. Welcome to Sarada's channel. ఇవాల్టి స్పెషల్ రెసిపీ పెసలతో ఈసారి దోశ తయారు చేయాలనుకుంటే ఇలా చేయండి, చాలా కమ్మగా కరకరలాడుతూ వస్తుంది. మరి ఆలస్యం చేయకుండా తయారీ విధానం చూద్దామండి. ముందుగా పెసలను ఆరేడు గంటలు నానబెట్టాలండి. మనము ఉదయం టిఫిన్లోకి చేసుకోవాలి అంటే నైట్ పడుకునే పోయే ముందు నానబెట్టుకుంటే సరిపోతుంది. ఆ పెసలలో రెండు స్పూన్లు బియ్యం వేసుకుంటే చక్కగా వస్తాయి. ఇక్కడ మీరు చూస్తున్నది నైట్ నానబెట్టానండి ఈ పెసలను. కనీసం ఏడు గంటలు నానినవి. నానినటువంటి పెసలు ఇందులో నుంచి చక్కగా వాటర్ తీసివేసి ఇప్పుడు మిక్సీకి వేసుకుందాం. ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో రెండు పచ్చిమిర్చి, రెండు ఎండుమిర్చి వేసుకోవాలి. ఇందులోనే కొన్ని అల్లం ముక్కలు వేసుకోవాలి. అల్లం ఎంత ఎక్కువ వేసుకుంటే ఈ పెసర దోశ అనేది చాలా రుచిగా ఉంటుంది. అల్లం వేసుకున్న తర్వాత ఈ నానినటువంటి పెసలు మిక్సీ జార్లో వేసుకోవాలి. నేను రెండు సార్లుగా వేద్దాం అనుకుంటున్నాను. ఒకసారి వేసి రుచికి తగినంత రాళ్ళ ఉప్పు, అంటే రెండిటికి కలిపి ఉప్పు, మిరపకాయలు, అల్లం ఒకేసారి వేసుకుంటే సరిపోతుంది. అర గ్లాసు వాటర్ పోసుకొని వీలైనంత మెత్తగా మిక్సీకి ఇలా వేసుకోవాలి. ఈ పిండినంతా ఒక బౌల్లోకి తీసుకుందాం. తర్వాత మిగిలినటువంటి పెసలు ఉన్నాయి కదండి, ఆ పెసలను కూడా రెండోసారి వేసుకుంటే సరిపోతుంది. రెండోసారి వేసుకునేటప్పుడు సాల్ట్ అదేమి వేయనవసరం లేదు. ఒకవేళ మీరు ఈవినింగ్ చేసుకోవాలి అనుకుంటే ఉదయం నానబెట్టుకుంటే సరిపోతుందండి. రెండోసారి కూడా పెసలు మిక్సీకి వేశాను. చూడండి ఎంత చక్కగా మెత్తగా పిండి వచ్చిందో. ఈ పిండిలో అర స్పూను పసుపు, అర స్పూను జీలకర్ర వేసుకోవాలి. పసుపు వేసుకోవడం వలన మంచి రంగు వస్తుంది, ఆరోగ్యానికి కూడా ఎంతో మంచిది. ఒకసారి మొత్తం కలిసే విధంగా ఇలా కలుపుకోవాలి. దీనికి మూత పెట్టి పక్కన పెట్టి, అంటే ఇప్పుడిప్పుడు కూడా దోశలు వేసుకోవచ్చు. ఈలోపు మనము చట్నీ తయారు చేసుకుందామండి. ఒక ఫ్రై ప్యాన్ తీసుకొని అందులో అర స్పూను ఆయిల్ హీట్ అయిన తర్వాత పచ్చిమిర్చి తుంచి వేసుకోవాలి. పచ్చిమిర్చి కూడా మీడియం ఫ్లేమ్లోనే చక్కగా వేగిన తరువాత ఇందులో అరకప్పు పల్లీలు వేసుకోవాలి. పల్లీలు వేసిన తరువాత మీడియం ఫ్లేమ్లోనే ఇలా కలుపుకుంటూ వేయించుకోవాలి. పల్లీలు ఇలా వేగిన తరువాత ఇందులో పావు కప్పు తినే శనగలు ఉంటాయి కదండి, అవి వేసుకోవాలి. అరకప్పు పచ్చి కొబ్బరి ముక్కలు వేసుకోవాలి. తరువాత ఇందులోనే కొంచెం అల్లం ముక్క, రెండు వెల్లుల్లి రెబ్బలు వేసి ఒక్కసారి కలిపి స్టవ్ ఆఫ్ చేస్తే సరిపోతుందండి. ఎక్కువసేపు వేగనవసరం లేదు. ఇవన్నీ చల్లారిన తరువాతనే మనము మిక్సీకి వేసుకోవాలి. మిక్సీ జార్లో ముందు మనం వేయించి పెట్టుకొని చల్లార్చినటువంటి పల్లీలు, కొబ్బరి అన్నీ ఉన్నాయి కదండి, అవన్నీ వేసుకొని రుచికి తగినంత రాళ్ళ ఉప్పు వేసి అర గ్లాసు వాటర్ పోసి మిక్సీకి వీలైనంత మెత్తగా వేసుకోవాలి.
ఇలా మిక్సీకి వేసి పెట్టుకున్నటువంటి చట్నీని ఒక బౌల్లోకి తీసేసుకుందాం. ఈ చట్నీని ఇలాగనే ఉపయోగించుకోవచ్చు. మనకి మరింత రుచి రావాలి అనుకుంటే పోపు వేసుకోవాలి. ఇందాక పెట్టుకున్నటువంటి ఫ్రై ప్యాన్లోనే ఒక్క స్పూను ఆయిల్ హీట్ అయిన తర్వాత పోపు దినుసులు పచ్చిశనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర చక్కగా వేగిన తరువాత తుంచిన ఎండుమిర్చి ముక్కలు, కాస్త కరివేపాకు అవి కూడా వేగిన తర్వాత ముందు మనం సిద్ధం చేసి పెట్టుకున్నటువంటి పల్లీల చట్నీ ఉంది కదండి, ఆ చట్నీలో ఈ పోపు కలుపుకోవడమే. అంతే, ఎంతో రుచిగా మనకి పల్లీ చట్నీ రెడీ. ఈ చట్నీ ఇలా పెసర దోశలోకే కాదండి, అన్ని టిఫిన్స్లోకి సూపర్గా ఉంటుంది. ఒక్కసారి ట్రై చేయండి, చాలా రుచిగా ఉంటుంది. పోపు మొత్తం వేసుకున్న తర్వాత ఒక్కసారి చక్కగా కలిపి పక్కన పెట్టి, ముందు మనము పెసరపిండిని తయారు చేసి పెట్టుకున్నాం కదండి, దానిని కూడా ఒక్కసారి కలిపి దోశలు తయారు చేసుకుందాం. ఎప్పుడైనా మనము దోశ వేయాలి అనుకుంటే దోశ పెనం అనేది బాగా వేడిగా ఉండాలి. అప్పుడే మనము దోశ వేస్తే కరకరలాడుతూ చాలా రుచిగా వస్తుంది. నేను చక్కగా రెండు గరిటెలు వేసి, మాది కొంచెం పెద్ద పెనుమండి, చక్కగా పెద్దగా వస్తుంది దోశ, ఒక్కటి తిన్నా సరిపోతుంది. మొత్తం రౌండ్గా వేసిన తరువాత అర స్పూను ఆయిల్ వేసుకొని చక్కగా కాస్త టైం పడుతుందండి ఇది ఫ్రై అవ్వాలంటే, కాస్త టైం తీసుకొని అటు సైడ్ ఫ్రై అయిన తర్వాత నెమ్మదిగా అట్లకాడతో ఇటువైపుకు తిప్పుకుంటే అంతేనండి, ఎంతో రుచికరమైన పెసర దోశ రెడీ. మీరు కూడా నేను చెప్పిన విధంగా ఒక్కసారి ట్రై చేయండి, చాలా రుచిగా వస్తుంది. ఎలా వచ్చిందో కూడా కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. మన శారదాస్ ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అమ్మ దీవెన ఛానల్లో పూజా వీడియోస్ వస్తూ ఉంటాయి, అవి కూడా చూస్తూ ఉండండి. Thank you.